నమస్కారం పిల్లలు, బాగున్నారా? మీరు బడికి ఎక్కడి నుండి వచ్చారు? మీ ఇంటి నుండి కదూ? మరి మీ ఇంట్లో ఎవరెవరున్నారు చెప్పండి చూద్దాం. మీ ఇంట్లో మీ అమ్మ, నాన్న, అక్క, చెల్లి ఉన్నారు కదూ? వీరందరినీ కలిపి మనం ఏమంటాం? కుటుంబం అని అంటాం. మరి మనం ఈరోజు చెప్పుకోబోయే పాఠం కుటుంబం. మీరు ఈ పాఠం పూర్తయిన తర్వాత ఏమేం అంశాలు నేర్చుకుంటారో మనము చూద్దాం. మీరు కుటుంబం అంటే ఏమిటో తెలుసుకుంటారు, కుటుంబ చరిత్రను గురించి తెలుసుకుంటారు, కుటుంబాలలోని రకాలను తెలుసుకుంటారు, ప్రత్యేక అవసరాలు గల పిల్లలు మరియు వృద్ధుల పట్ల ఎలా ప్రవర్తించాలో విద్యార్థులు తెలుసుకుంటారు. పిల్లలు, ఈ చిత్రాన్ని చూడండి. ఈ చిత్రంలో ఏమేం కనిపిస్తున్నాయి? ఒక పెద్ద ఫోటో, తాతయ్య మనవరాలు మాట్లాడుకుంటున్నట్టు కనిపిస్తుంది కదూ. మరి ఇది రమ యొక్క కుటుంబం. రమ తన తాతయ్యని ఏం అడుగుతుందో మనము చూద్దాం. తాతయ్య, ఈ ఫోటోలో పొడుగ్గా ఉన్న బాలుడు ఎవరు అని అడిగింది రమ. మీ నాన్న శ్రీనివాస్ అని చెప్పాడు తాతయ్య. లంగా ఓణి వేసుకున్న వారెవరు అని అడిగింది రమ. గుర్తుపట్టలేదా? మీ అత్త సుజాత అని చెప్పాడు తాతయ్య. నాన్న పక్కన ఉన్నది చిన్నాన్న వెంకట్ కదా అంది రమ. అవును, బాగా గుర్తుపట్టావే అన్నాడు తాతయ్య. చిన్నాన్న ఇప్పుడు ఎక్కడున్నాడు అని అడిగింది రమ. హైదరాబాదులో ఉన్నాడు అని చెప్పాడు తాతయ్య. హైదరాబాదులో ఎందుకుంటున్నాడు తాతయ్య అని అడిగింది రమ.
ఉద్యోగం చేస్తున్నాడు అని చెప్పాడు తాతయ్య. సాధారణంగా కుటుంబంలో అమ్మ, నాన్న, తాతయ్య, నాయనమ్మ, పిల్లలు ఉంటారు. అన్ని కుటుంబాలు ఒకే రకంగా ఉండవు. కొన్ని కుటుంబాలలో అమ్మ, నాన్న, పిల్లలు మాత్రమే ఉంటారు. మరికొన్ని కుటుంబాలలో వాళ్ళతో పాటు తాత, నాయనమ్మ లాంటి వృద్ధులు కూడా ఉంటారు. కుటుంబ సభ్యులలో కొందరు ఉద్యోగం, చదువు లేదా ఇతర కారణాల వల్ల వేరే చోట ఉండవలసి వస్తుంది. మరి రమ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారో మనము చూద్దాం. రమ వాళ్ళ తాతయ్య పేరు రంగయ్య, నాయనమ్మ పేరు గంగమ్మ. రమ వాళ్ళ తాతయ్యకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉన్నారన్నమాట. అంటే వీరికి మొత్తం ముగ్గురు సంతానం. రంగయ్య పెద్ద కొడుకు శ్రీనివాస్, అతని భార్య రాధ. రంగయ్య రెండవ కొడుకు వెంకట్, అతని భార్య అనురాధ. రంగయ్య కూతురు సుజాత, ఆమె భర్త రమణ. శ్రీనివాస్ రాధలకు ఇద్దరు సంతానం. మొదటి అమ్మాయి రమ, రెండవ అమ్మాయి లత. వెంకట్ అనురాధలకు ఒక బాబు, అతని పేరు సునీల్. సుజాత రమణలకు ఇద్దరు సంతానం. పెద్దవాడు ప్రసాద్, అమ్మాయి అఖిల. వీరందరూ ఎవరికి ఎవరు ఏమవుతారో చూద్దాం. గంగమ్మకు శ్రీనివాస్ ఏమవుతాడు? కొడుకు అవుతాడు. రంగయ్యకు అనురాధ ఏమవుతుంది? కోడలు అవుతుంది. సునీల్కు శ్రీనివాస్ ఏమవుతాడు? పెదనాన్న అవుతాడు. రంగయ్యకు అఖిల ఏమవుతుంది? మనవరాలు అవుతుంది. లతకు సుజాత ఏమవుతుంది? మేనత్త లేదా అత్త అవుతుంది. రమకు శ్రీనివాస్ ఏమవుతాడు? తండ్రి. రమకు లత ఏమవుతుంది? చెల్లెలు. అఖిలకు ప్రసాద్ ఏమవుతాడు? అన్న. రంగయ్యకు సునీల్ మనవడు అవుతాడు. సుజాతకు రమణ ఏమవుతాడు? భర్త.
రమ వాళ్ళ అమ్మ, నాన్న, తాతయ్య, నాయనమ్మల పేర్లు తెలుసుకున్నారు కదా. మరి మీరు కూడా మీ తాతయ్య, నాయనమ్మ, అమ్మ, నాన్నల పేర్లు, మిగతా వారి పేర్లు రాయండి. మీ పుస్తకంలో మూడవ పేజీలో ఒక పట్టిక ఉంది. ఈ పట్టికలో మీరు మీ యొక్క కుటుంబ సభ్యుల పేర్లని రాయండి. పైన తెలిపిన విధంగా కుటుంబ సభ్యులు వారి పూర్వీకుల వివరాలతో రాసిన పట్టికని వంశవృక్షము అని అంటాము. మీరు కూడా మీ యొక్క వంశవృక్షాన్ని తయారు చేయండి పిల్లలు. ఈ చిత్రాన్ని గమనించండి పిల్లలు. ఇక్కడ ఏం కనిపిస్తుంది? ఒక పాపని ఉయ్యాల్లో వేశారు. మరి ఈ పాప ఎవరో చూద్దామా? రమ వాళ్ళ చిన్నమ్మకి పాప పుట్టింది. పాపను చూడడానికి బంధువులు వచ్చారు. సాధారణంగా పిల్లలు తమ తల్లిదండ్రులు, తాతయ్య, నానమ్మ, అమ్మమ్మ, అత్త, పిన్ని, మామ, పెదనాన్న, చిన్నాన్న, పిన్నిలని పోలి ఉంటారు. కొందరు పై వారిని ఎవరినీ పోలి ఉండరు. కాబట్టి మన దేహాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఆమోదించి సంరక్షించుకోవాలి. రమ వాళ్ళ నాన్న రమను తీసుకొని బడిలో చేర్చడానికి బడికి వెళ్ళాడు. రమ పేరుని వాళ్ళ నాన్న చిలుకూరి రమ అని రాశారు. చిలుకూరి అనే ఇంటి పేరు ఎలా వచ్చింది అని ప్రధానోపాధ్యాయులు అడిగారు. మా పూర్వీకులు చిలుకూరు నుంచి రావడం వల్ల ఆ పేరు వచ్చిందని రమ వాళ్ళ నాన్న చెప్పారు. రమ వాళ్ళ తాతయ్య గారు గ్రామంలోని వాళ్ళందరికీ ఏ కష్టం వచ్చినా సహాయం చేసి ఆదుకుంటారు. కాబట్టి ఆయనను అందరూ గౌరవిస్తారు. ఆయన వల్ల ఆయన కుటుంబానికి మంచి పేరు వచ్చింది. రమ వాళ్ళ నాన్న బట్టల వ్యాపారం చేస్తారు. ఆయనకు కూడా చుట్టుపక్కల గ్రామాల్లో మంచి బట్టలు అమ్ముతారని ఎంతో పేరుంది. రమ ఇంటి పేరు, వాళ్ళ కుటుంబ చరిత్రను గురించి తెలుసుకున్నారు కదా. మీరు కూడా మీ కుటుంబ చరిత్రని గురించి పెద్దవారిని అడిగి తెలుసుకోండి. మీ తరగతిలోని విద్యార్థుల ఇంటి పేర్లు ఎలా వచ్చాయో చర్చించండి.
ఇది హసీనా యొక్క కుటుంబం. మరి హసీనా ఏమంటుందో చూద్దామా? నా పేరు హసీనా. మా ఇంట్లో మా అమ్మ, నాన్న, అన్నయ్యతో పాటు అవ్వ, తాత ఉంటారు అని చెప్తుంది హసీనా. హసీనా వాళ్ళది కొంచెం పెద్ద కుటుంబం అన్నమాట. తర్వాత ఇది డేవిడ్ యొక్క కుటుంబం. డేవిడ్ ఏమంటున్నాడో మనము చూద్దాం. నా పేరు డేవిడ్. మా ఇంట్లో నేను, అమ్మ, అక్క, నాన్న ఉంటాం. అంటే వీళ్ళది చిన్న family అన్నమాట. అంటే చిన్న కుటుంబం. అమ్మ, నాన్న, పిల్లలు మాత్రమే ఉంటే దాన్ని చిన్న కుటుంబం అని అంటారు. ఇది శివ వాళ్ళ కుటుంబం. చాలామంది ఉన్నారు కదూ. ఇది చాలా పెద్ద కుటుంబంలా కనిపిస్తుంది. డేవిడ్ ఏమంటున్నాడో, శివ ఏమంటున్నాడో చూద్దాం. నా పేరు శివ. మా ఇంట్లో అమ్మ, నాన్న, తాతయ్య, నానమ్మ, పెద్దమ్మ, పెదనాన్న, చిన్నమ్మ, చిన్నాన్న, అక్కలు, అన్నయ్య ఉంటారు అని శివ చెప్తున్నాడు. ఇటువంటి కుటుంబాన్ని ఉమ్మడి కుటుంబం అని అంటారు. చిత్రాలు చూశారు కదా పిల్లలు. మరి ఎవరి ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారు? శివ వాళ్ళ ఇంట్లో కదూ. ఎవరి ఇంట్లో తక్కువ మంది ఉన్నారు? డేవిడ్ వాళ్ళ ఇంట్లో కదూ. ఎవరి ఇళ్ళల్లో వృద్ధులు అంటే ముసలి వాళ్ళు ఉన్నారు చెప్పండి? శివ వాళ్ళ ఇంట్లో, డేవిడ్ వాళ్ళ ఇంట్లో. డేవిడ్, హసీనా, శివల శివలలో ఎవరిది ఏ రకమైన కుటుంబం? డేవిడ్ది చిన్న కుటుంబం, హసీనాది కొంచెం పెద్ద కుటుంబం, శివది ఉమ్మడి కుటుంబం. మరి మీది ఏ రకమైన కుటుంబమో మీకు తెలిసిన కుటుంబాలలోని రకాలేవో మీరు రాసి చూపించండి. పిల్లలు, మీరు ఎప్పుడైనా కళ్ళకు గంతలు కట్టుకొని దాగుడు మూతలు ఆడారా? కళ్ళకు గంతలు కట్టుకున్నప్పుడు అందరినీ మీరు గుర్తించగలిగారా? గుర్తించలేరు కదూ. అంటే మనం కొద్దిసేపు కళ్ళకు గంతలు కట్టుకొని ఎవరినీ గుర్తించలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కళ్ళు ఉండి కూడా చూడలేని వారి పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి.
అంటే పూర్తిగా కళ్ళు లేని వారు, అంటే చూడలేని వారు ఎంత ఇబ్బంది పడతారో ఆలోచించండి. కొందరికి చెవులు సరిగా వినిపించవు, కొందరికి సరిగ్గా మాట్లాడలేరు, కొందరు నడవలేరు. ఇలాంటి వాళ్లకు ఏ ఏ ఇబ్బందులు వస్తాయో, మనం ఎలాంటి సహాయం చేయాలో ఆలోచించి చెప్పండి. ఈ క్రింది చిత్రం చూడండి. చిత్రంలో ఎవరెవరున్నారు? కొందరు పిల్లలు ఆడుకుంటున్నారు. ఒక అబ్బాయి కాళ్ళు లేక చేతికర్రల సహాయంతో నడుస్తున్నాడు. వీళ్ళు ఏ ఏ పనులు చేసుకోవడానికి ఇబ్బంది పడతారు? వీళ్లకు ఎలాంటి సహాయం కావాలో ఆలోచించండి. ఇలాంటి వారికి మీరు ఎప్పుడైనా సహాయం చేశారా? ఇలాంటి వారిని మనం ప్రత్యేక అవసరాలు గల పిల్లలు అని అంటాం. అంటే వీరు తమ పనిలో ఇతరుల యొక్క అవసరాన్ని వీళ్ళు కోరుకుంటారు. అంటే తమ పనిని తాము చేసుకోలేరు. అలాగే వృద్ధులు లేదా ముసలివారు కూడా వాళ్ళు తమ పనిని తాము చేసుకోలేరు. అలాంటి వారికి మనము ఏ విధంగా సహాయపడాలో చూద్దాం. కళ్ళు లేని వాళ్లకు, శారీరక వికలాంగులకు, మూగా చెవిటి వాళ్లకు అవసరమైన సహాయం అందించాలి. మీ స్నేహితులలో ఉన్నా సరే, లేదా మీరు మీకు ఎవరైనా ఇలాంటి వాళ్ళు కనిపించినా సరే మనకు చేతనైనంత సహాయం వారికి చేయాలి. మాట్లాడడంలో ఇబ్బంది ఉన్న వాళ్ళు సైగల ద్వారా మాట్లాడుకుంటారు. వినికిడి సమస్య ఉన్నవాళ్ళు చెవిలో మిషన్ పెట్టుకొని, కంటి చూపు సరిగా లేని వాళ్ళు చూపుడు కర్ర సహాయంతోనూ స్పర్శ ద్వారా వీరు విషయాన్ని గ్రహిస్తారు. కొంతమంది అనారోగ్యం వల్ల, కొందరికి దీర్ఘకాల అనారోగ్యం ఉంటుంది, వారు కూడా తమ పనిని తాము చేసుకోలేరు. కొందరు ప్రమాదం వల్ల, ప్రమాదం జరిగి కాళ్ళు చేతులు విరగొట్టుకొనో లేదంటే ఇంక ఇతర కారణాల వల్లనో వారు తమ పని తాము చేసుకోలేరు. కాబట్టి అలాంటి వారికి అవసరమైన సహాయాన్ని మనము అందించాలి. మీకు తెలుసా? ఇందులో మీకు తెలియని కొన్ని కొత్త విషయాలను మనము తెలుసుకుందాం. ఇందాకే మనము కళ్ళు లేని వారి గురించి చెప్పుకున్నాం కదా. మరి వారికి చదవాలన్న కోరిక ఉంటుంది. అలాంటి వారి కోసం లూయిస్ బ్రెయిలీ అనే అతను లిపిని కనిపెట్టాడు. ఆ లిపిని బ్రెయిలీ లిపి అని అంటారు. కళ్ళు లేని వారు బ్రెయిలీ లిపిని వాడి చదువుకుంటారు.
ప్రతి సంవత్సరం డిసెంబర్ మూడున ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం జరుపుతారు. దివ్యాంగులు అంటే అవయవాలు సరిగా లేనివారు, శారీరక లోపాలు కలవారు. వారి కోసం ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని డిసెంబర్ మూడున జరుపుతాం. అలాగే ప్రతి సంవత్సరం అక్టోబర్ ఒకటిన ప్రపంచవ్యాప్తంగా వృద్ధుల దినోత్సవాన్ని జరుపుతారు. పిల్లలు, పాఠం అర్థమైందా? మరి మీరు మీ ఇంటి వద్ద ఈ ఇంటి పనిని పూర్తి చేస్తారా? మీరు నేను ఇచ్చిన ప్రశ్నలకు జవాబులు రాసి మీ ఉపాధ్యాయునికి చూపించండి. మొదటిది, కుటుంబం అంటే ఏమిటి? కుటుంబంలో ఎవరెవరు ఉంటారు? మీ ఇంటి పేరు ఏమిటి? ఆ పేరు ఎలా వచ్చిందో రాయండి. వంశవృక్షం అంటే ఏమిటి? మీ కుటుంబ వంశవృక్షాన్ని రాయండి. మీ తల్లిదండ్రుల చిత్రాలను గీసి పేర్లు రాయండి. పిల్లలు, ఇంటి పనిని పూర్తి చేస్తారు కదూ? తిరిగి మనము తర్వాతి తరగతిలో కలుసుకుందాం. Thank you.